నువ్వు బట్టలు ఎండేస్తావా? ఏం అవసరం లేదులే, నువ్వు మమ్మల్ని నొర్రియకుండా ఆడుకో చాలు. ఏంది బట్టలా? బట్టలు అమ్మెండేత్తందిలే. నువ్వేం బరువే ఉంటుందమ్మా మరి. అలా బట్టలు ఉన్నాయా? ఏవి చూపి. నీ బకెట్లో నీ బకెట్లో బట్టలు ఉన్నాయా? ఏ చూపి, నీ బట్టలు చూపి. అలా బట్టలు ఎక్కడున్నాయా? నీళ్ళున్నాయి కాదే.
బట్ట పోయింది, మరి బట్ట పోయింది.
బట్టలు పోయినాయా? నువ్వు పోయి అక్కడ పెట్టుకో. నీ బట్టలు ఎడబోయినాయి?
అదే.
అడుగు, నా బట్టలు ఎక్కడన్నా దొరికినాయా అమ్మా అని అడుగు అందరినీ. నువ్వు ఇట్రా, నీళ్లు బారబోస్తావు, ఇటు నడువు. నువ్వు ఆ బకెట్ పట్టుకొని మెట్లు ఎక్కలేవు. నీకే చెప్పేది వినబడుతుందా?
ఎవరైనా బట్టలు మీద ఆరేసి వెతుక్కోపో.
నీ బట్టలు కింద దండం మీద ఆరేసిందట అమ్మ, దా ఎతుక్కుందురా. ఎండేసినావా బట్టలు? దొరికిన ఎండేయలేదా? ఎందుకు నీ బట్టలు దొరకలే? దొరకలేదా? అయ్యో.